హాయ్ గైస్, నేను ఈ వీడియోలో అయితే ఎంతో రుచికరమైన కమ్మనైన గోంగూర పచ్చడి ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నా. Let's have a look. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలి. ఈ రంగు వచ్చాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో కొన్ని ధనియాలు, అలాగే దీనితో పాటు కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. చిన్న మంట మీదనే ఈ ప్రాసెస్ జరగాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకొని వేగించుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీ దగ్గర ఎండు ఉంటే ఎండు కూడా యూజ్ చేయొచ్చు. వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత నీట్గా మంచిగా తెంపి పెట్టుకున్నటువంటి గోంగూరని ఎట్లాంటి మట్టి ఇసుక లేకుండా నీట్గా కడుక్కోవాలి. అలాగే గోంగూరకు సరిపడా పచ్చిమిర్చిని కూడా కడుక్కోవాలి. ఓ టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి పుండుకూరని. ఆ తర్వాత రెండు టమాటాలు తీసుకొని మంచిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత టమాటా వేయాలి. ఆ టమాటా వేసిన తర్వాత పచ్చిమిర్చి అలాగే గోంగూర కూడా అందులో వేసేసేయాలి. ఆ తర్వాత కొంచెం కలిపేసేసి దానిపైన అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగానే వేయించుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంత మందం చాలు. ఇప్పుడు మనం ఇందాక మూత పెట్టుకొని మగ్గిస్తున్న మిర్చి అండ్ టమాటా అండ్ గోంగూరలో కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే సెవెన్ ఎయిట్ మినిట్స్ తర్వాత ఇలా అయితే మగ్గిపోతుంది. దీన్ని చల్లార్చుకొని ఒక జార్లో తీసుకోవాలి. అందులో కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే తగినంత సాల్ట్ యాడ్ చేయాలి. దీన్ని గ్రైండ్ చేస్తే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మరీ మెత్తగా చేసుకోవద్దు. తర్వాత ఇందాక మిక్స్ గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ ఇందులో యాడ్ చేయాలి. అలాగే తర్వాత ఒక ఉల్లిగడ్డ కొన్ని ముక్కలు ఇలా వేసుకొని అవి కూడా అందులో వేసి ఒక తిప్పు తిప్పాలి. ఇలా అవుతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పోపు వేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసుకొని తర్వాత పోపు దినుసులు అందులో వేసుకోవాలి.
ఆ పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత వీటిలోనే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి తర్వాత మనం మిక్స్ చేసుకున్నటువంటి ఈ పుండుకూరది చట్నీ ఏదైతే ఉందో అది యాడ్ చేయాలి. ఇది అట్లీస్ట్ వన్ వీక్ వరకు అయితే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం ఒక్కరోజుకి చేసుకున్నాం అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నా. తర్వాత వేడి వేడి అన్నంలో తింటే ఉందిరా యామ్మీ.
నిజంగా మస్తు టేస్ట్ ఉంది మా, నిజంగా.